అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఒక విలేజ్ నేటివిటీతో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 271 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన బిల్డింగ్ అయితే బ్యాంక్ auctionలో సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 16,23,000 బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇది ఒక మంచి offer sale అనమాట అండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా ఇబ్బంది ఏమీ ఉండదండి. సో ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 45, లోతు 53 వస్తుంది. మొత్తంగా 271 గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగు. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అయితే కట్టడం జరిగిందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. 75% వరకు లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా క్లియర్గా ఉంది. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ మనకి ఫామ్ హౌస్ లాగా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 45 కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరుకి చాలా దగ్గరగా ఉండే మువ్వపాలెం విలేజ్లో అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి బ్యాంక్ auctionలో 16,23,000 ఆర్పీ ప్రైస్ అనమాట. ఇది సుమారుగా 17 లక్షలు కావచ్చు, 18 లక్షలు కావచ్చు, 20 లక్షలైనా కావచ్చు అండి. auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఇది ల్యాండ్ వాల్యుయేషన్ బిల్డింగ్ వాల్యుయేషన్తో సుమారుగా కంపేర్ చేస్తే కనుక తక్కువలో తక్కువ 30 లక్షల వాల్యూ అయితే చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. అసలు ఎటువంటి రిపేర్ వర్క్స్ అనేది ఏమీ లేవు. సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది చూసుకుంటే కిచెన్ అనమాట. సో హౌస్ పరంగా కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి వాష్రూమ్స్ అనేవి కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి, అసలు మిస్ చేసుకోకండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.